భూదేవి కథ. ఈ చిన్న కథ వింటే మీ దరిద్రం పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. భక్తులారా, ఈరోజు మీకు ఒక అద్భుతమైన కథను వినిపించబోతున్నాను. ఇది సామాన్యమైన కథ కాదు. మనందరినీ మోస్తున్న ఆ భూదేవి తల్లి యొక్క మహిమను చాటి చెప్పే దివ్యమైన గాథ. మనల్ని కనిపెంచేది అమ్మ అయితే, మనల్ని భరించేది ఆ భూమాత. ఆమె పంచభూతాత్మకమైనది. ఆమె రుణాన్ని మనం ఎన్ని జన్మలెత్తినా తీర్చుకోలేము. కాని శాస్త్రాలు ఏమని చెప్తున్నాయో తెలుసా? జీవితంలో ఒక్కసారైనా భూదేవి యొక్క ఈ కథను భక్తి శ్రద్ధలతో విన్నవారికి ఆ తల్లి అనుగ్రహం సదా తోడుగా ఉంటుంది. మరి అటువంటి దివ్యమైన కథను ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. జాగ్రత్తగా వినండి. చాలా కాలం క్రితం ఒక చిన్న గ్రామంలో ఒక వృద్ధురాలు నివసిస్తూ ఉండేది. ఆమెకు నలుగురు కొడుకులు, నలుగురు కోడళ్ళు. అందరూ ఒకే ఇంట్లో కలిసిమెలిసి ఉండేవారు. ఆ అవ్వకు ఒక గొప్ప గుణం ఉండేది. అదే దానగుణం. ఆమె ఇంటికి ఎవరు వచ్చినా ఏది అడిగినా లేదు అనే మాట ఆమె నోటి నుండి వచ్చేది కాదు. తన దగ్గర ఉన్న దానిలో సగం, ఒక్కోసారి మొత్తం దానం చేసేది. అలా దానాలు చేసి చేసి చివరకు ఆమె నిరుపేదగా మారిపోయింది. కాని ఆమె మనసు మాత్రం మారలేదు.
శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పగలరు అమ్మవారి ఉపాసకులు రామచంద్ర సిద్ధాంతి గారు. మనలో చాలా మంది కొన్ని చెప్పుకోలేని సమస్యలతో బాధపడుతుంటారు. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి మీ యొక్క ప్రతి ఒక్క సమస్యకు 100% పరిష్కారం చేయగలరు. స్త్రీ మరియు పురుష వశీకరణం ప్రత్యేకమైన మంత్ర పద్ధతిలో చేయగలరు. అయితే ఆలస్యం చేయకుండా నమ్మకంతో ఒకసారి ఫోన్ చేయండి. మీ సమస్యలకి పరిష్కారం దొరుకుతుంది, నాది గ్యారంటీ. అయితే సంప్రదించవలసిన నెంబర్ రామచంద్ర సిద్ధాంతి గారు 9014339338.
అత్తగారు చేసే ఈ దానధర్మాలు కోడళ్ళందరికీ నచ్చేవి కావు. కాని పెద్ద కోడలు మాత్రం గుణవంతురాలు. ఆమెకు అత్తగారంటే ప్రాణం. అందుకే ఆమె దానాలకు అడ్డు చెప్పకుండా సహాయంగా ఉండేది. కాని మిగిలిన ముగ్గురు కోడళ్లకు, ముఖ్యంగా చిన్న కోడలికి అత్తగారి దానాలు అస్సలు నచ్చేవి కావు. ఇంట్లో ఉన్నదంతా దానం చేస్తూ మమ్మల్ని పేదవారిగా మారుస్తోంది అని లోలోపల కుమిలిపోతూ అత్తగారిని తిట్టుకునేది. అయినా ఆ అవ్వ మాత్రం కోడళ్ళందర్నీ తన కన్నబిడ్డల్లాగే సమానంగా ప్రేమించేది. ఆ అవ్వ చేస్తున్న పుణ్యకార్యాల గురించి త్రిలోక సంచారి అయిన నారద మహర్షికి తెలిసింది. వెంటనే ఆయన నారాయణ నారాయణ అంటూ ధర్మరాజు సభలోకి ప్రవేశించారు.
ధర్మరాజా, నీకు ఒక విచిత్రమైన వార్త చెప్పాలి. భూలోకంలో ఒక ముసలి అవ్వ ఉంది. ఆమె నీకు మించిన దానధర్మాలు చేస్తోంది. ఆమె పుణ్యం ఇలాగే పెరిగిపోతే ఏదో ఒకరోజు నీ పదవి కూడా ఆమెకివ్వాల్సి వస్తుందేమో అని నారదుడు పలికాడు.
ఆ మాటలకు ధర్మరాజు ఆశ్చర్యపోయాడు.
నాకన్నా గొప్పదాత ఎవరామె? ఆమెకు అంత సంపద ఎక్కడిది అని అడిగాడు. అప్పుడు నారదుడు, నారాయణ, ఆమె నిజానికి చాలా పేదరాలు. తన దగ్గర ఉన్న కొంచెమే దానం చేస్తుంది. కాని ఆమె మనసు మాత్రం హిమాలయమంత గొప్పది అని వివరించాడు. ధర్మరాజుకు ఎక్కడో చిన్న అనుమానం కలిగింది. ఇది నిజమో కాదో స్వయంగా తెలుసుకోవాలని భావించి యమధర్మరాజును భూలోకానికి పంపించి పూర్తి వివరాలు కనుక్కోమన్నాడు.
యమధర్మరాజు వెంటనే ఒక సామాన్య మానవ రూపంలోకి మారి
ఆ గ్రామంలో సంచరించడం ప్రారంభించాడు. చిరిగిపోయిన వస్త్రాలు, అలసిపోయిన శరీరం, ఆకలితో అలమటిస్తున్న ముఖంతో ఆయన ప్రతి ఇంటి ముందర నిలబడి, అయ్యా, అమ్మా, నా దగ్గర బట్టల్లేవు, చలికి తట్టుకోలేకపోతున్నాను, దయచేసి ఏదైనా వస్త్రం ఉంటే దానం చేయండి అని ప్రాధేయపడ్డాడు. కాని ఆ గ్రామంలో ఎవరూ అతనికి సహాయం చేయలేదు.
కొందరు ముఖం మీదే తలుపులు వేయగా, మరికొందరు మా దగ్గర ఏమీ లేదు, వెళ్ళు అని విసుక్కున్నారు.
ఇంకొందరైతే అసలు పట్టించుకోకుండా తిట్టి పంపించారు. అలా అందర్నీ అడుగుతూ చివరకు ఆ యమధర్మరాజు అవ్వ ఇంటికి చేరుకున్నాడు. అప్పటికే రాత్రి సమయం కావడంతో చీకటి కమ్ముకుంది. చలిగాలి తీవ్రంగా వీస్తోంది. నిశ్శబ్దంగా ఉన్న ఆ రాత్రివేళ పేదవాడి రూపంలో ఉన్న యమధర్మరాజు అవ్వ ఇంటి ముందు నిలబడి, అమ్మా, బయట చాలా చలిగా ఉంది తల్లి, కప్పుకోవడానికి ఏమైనా వస్త్రం ఉంటే ఇచ్చి పుణ్యం కట్టుకోండి అని దీనంగా పిలిచాడు. ఆ పిలుపు విన్న అవ్వ వెంటనే మేల్కొని తన కోడళ్లను పిలిచింది. అమ్మాయిలు, బయట ఎవరో ఆకలితో చలితో పిలుస్తున్నట్టు ఉన్నారు, ఒక్కసారి వెళ్ళి చూడండి అని చెప్పింది. దానికి చిన్న కోడలు కోపంతో, ఏంటత్తయ్యా ఇది, సమయం చూస్తే అర్ధరాత్రి దాటుతోంది.
ఇంత రాత్రిపూట ఎవరైనా వస్తారా?
మీకు నిద్ర రాదు కాబట్టి మీరే వెళ్ళి చూడండి, మా నిద్ర ఎందుకు పాడు చేస్తారు అని విసుక్కుంది. అవ్వ మారు మాట్లాడకుండా బయటకు వెళ్లబోతుండగా గుణవంతురాలైన పెద్ద కోడలు అడ్డుపడి, అత్తయ్య మీరాగండి, నేను వెళ్ళి చూస్తాను అని బయటకు వచ్చింది. అక్కడ గజగజ వణుకుతున్న ఆ పేదవాడిని చూసి, ఇంత రాత్రివేళ ఇక్కడేం చేస్తున్నారు?
ఎవరండి మీరు?
మీకేం కావాలి అని అడిగింది. యమధర్మరాజు, అమ్మా, చలి ప్రాణం తీస్తుంది తల్లి, కప్పుకోవటానికి ఏదైనా ఉంటే దానం చేయి అని అడిగాడు.
పెద్ద కోడలు లోపలికి వెళ్ళి అత్తగారికి విషయం చెప్పగా ఆ అవ్వ ఎంతో ఉదారంగా ఇలా అంది. అలాగా, అయితే మీ మామగారు కప్పుకున్న కంబళి తీసుకువెళ్ళి ఆ పేదవాడికివ్వు.
మనం ఎలాగూ తలుపులు కిటికీలు వేసుకుని పడుకుంటాం కాబట్టి మనకు చలి వేయదు అని చెప్పింది.
అత్తగారి మాటకు ఎదురు చెప్పకుండా పెద్ద కోడలు ఆ కంబలిని తీసుకువెళ్ళి పేదవాడికి ఇచ్చింది. ఆ వస్త్రాన్ని అందుకున్న యమధర్మరాజు మనసులో అవ్వ దానగుణానికి ఆశ్చర్యపోయాడు. పేదవాడి రూపంలో ఉన్న యమధర్మరాజు ఆ కంబలిని తీసుకుని అక్కడి నుండి కొంచెం దూరం వెళ్ళి తన అసలు రూపాన్ని ధరించి నేరుగా ధర్మరాజు వద్దకు చేరుకున్నాడు.
ధర్మరాజా, నారదుడు చెప్పింది అక్షర సత్యం.
భూలోకంలో ఆ అవ్వ తన దగ్గర ఉన్నవన్నీ దానం చేస్తూ అపారమైన పుణ్యాన్ని సంపాదిస్తుంది అని వివరించాడు. అది విన్న ధర్మరాజు ఆలోచనలో పడ్డాడు. వెంటనే, యమధర్మరాజా, ఆ అవ్వను ఈ లోకానికి తీసుకురండి అని ఆదేశించాడు. యమధర్మరాజు తన యమభటులను భూలోకానికి పంపగా వారు అవ్వ వద్దకు వెళ్లి ఆమె ప్రాణాలను యమలోకానికి తీసుకువచ్చారు.
అయితే యమలోకంలో ఒక విచిత్రమైన పరిస్థితి ఎదురైంది.
అక్కడ ఆ అవ్వ నిలబడ్డానికి కొంచెం కూడా భూమి లేదు. చుట్టూ జలమయంగా ఉంది. కాలు పెట్టడానికి ఒక్క అడుగు నేల కూడా కనిపించలేదు. అది చూసి అవ్వ ఎంతో ఆవేదన చెందింది. యమధర్మరాజా, భూలోకంలో నేను ఎన్నో దానధర్మాలు చేశాను, పుణ్యకార్యాలు చేశాను. అయినా సరే నాకు నిలబడ్డానికి కొంచెం చోటు కూడా లేదేంటి? నేను నరకానికి వచ్చానా అని అడిగింది.
అప్పుడు ధర్మరాజు ఆమె ముందుకు వచ్చి,
అవ్వా, నువ్వు చాలా పుణ్యకార్యాలు చేశావు నిజమే, కాని ఒక ముఖ్యమైన పని మాత్రం చేయలేదు. నువ్వు ఎప్పుడూ భూదేవి కథను వినలేదు. అందుకే నీకిక్కడ నిలబడటానికి భూమి లేదు. ఇక్కడే కాదు, నువ్వు స్వర్గానికి వెళ్ళినా అక్కడ కూడా నీకు నిలబడటానికి చోటు దొరకదు అని చెప్పాడు. ఆ మాటలు విన్న అవ్వ కన్నీళ్లు పెట్టుకుంది.
ధర్మరాజా, మీరిద్దరూ పుణ్యాత్ములు, నాపై దయ చూపండి.
కాళ్ల కింద భూమి లేకపోతే నేను ఎలా నిలబడగలను? నాకు ఏదైనా మార్గం చూపండి అని వేడుకుంది. అవ్వ దానగుణాన్ని గుర్తు చేసుకున్న యమధర్మరాజుకు ఆమెపై జాలి కలిగింది. ఆయన ఇలా అన్నాడు. అవ్వా, నువ్వు బాధపడకు. నీకు 7 రోజులు గడువు ఇస్తున్నాను.
నువ్వు తిరిగి భూలోకానికి వెళ్ళి
అక్కడ 6 రోజులపాటు ఒక బ్రాహ్మణుడి ద్వారా భూదేవి కథను భక్తితో విను. 7వ రోజున తిరిగి ఇక్కడికిరా. అప్పుడు నీకు నిలబడటానికి భూమి ఖచ్చితంగా లభిస్తుంది అని చెప్పి ఆమెను భూలోకానికి పంపించాడు. ఇదిలా ఉండగా భూలోకంలో అవ్వ కొడుకులు కోడళ్లు ఆమె చనిపోయిందని భావించారు. ఆమె అంత్యక్రియలకు ఏర్పాట్లు పూర్తి చేసి
పాడిపై అవ్వ శరీరాన్ని మోసుకుంటూ శ్మశానం వైపు బయలుదేరారు.
శ్మశానం సమీపిస్తుండగా హఠాత్తుగా అవ్వ కళ్ళు తెరిచి లేచి కూర్చుంది. నన్ను ఎక్కడికి తీసుకువెళ్తున్నారు? నేనింకా చనిపోలేదు అని అరిచింది. అది చూసిన కొడుకులు కోడళ్ళు నోరెళ్లబెట్టారు. చనిపోయిన మనిషి మళ్లీ లేచి మాట్లాడటం చూసి కొందరు భయంతో పారిపోగా మరికొందరు ఆశ్చర్యంతో స్తంభించిపోయారు. వెంటనే అవ్వను ఇంటికి తీసుకువెళ్లారు. చనిపోయిన అత్త తిరిగి రావడం చూసి ముగ్గురు కోడళ్లకు మతిపోయింది.
కాని పెద్ద కోడలు మాత్రం ప్రాణం లేచి వచ్చినంతగా సంతోషించింది. ఊరి జనం ఈ వింతను చూసి,
ఆ ఇంట్లో చనిపోయిన వాళ్లు కూడా లేస్తారట, వాళ్లకు పిచ్చి పట్టింది అని హేళన చేయసాగారు. అవ్వ వేటినీ పట్టించుకోకుండా తన నలుగురు కొడుకులను కోడళ్లను పిలిచింది. పిల్లలు, నేను మీకు ఒక నిజం చెప్పాలి. నిజానికి నేను రాత్రే చనిపోయాను, యమలోకానికి వెళ్ళాను అంటూ అక్కడ తనకు నిలబడటానికి భూమి లేకపోవడం,
ధర్మరాజు చెప్పిన మాటలు, 7 రోజుల గడువు గురించి వివరంగా చెప్పింది.
నేను ఇంకా 7 రోజులు మాత్రమే ఈ భూమి మీద ఉంటాను. 6 రోజుల పాటు క్రమం తప్పకుండా భూదేవి కథను వినాలి. దయచేసి నాకు సహాయం చేయండి అని వేడుకుంది. అవ్వ మాటలు విన్న కొడుకులు కోడళ్ళు అవ్వకు ఏదో పీడకల వచ్చి పిచ్చి పట్టినట్టుంది అని కొట్టిపారేశారు.
కన్న కొడుకులు కూడా ఆమె మాటను వినిపించుకోలేదు.
అవ్వ మళ్లీ ప్రాధేయపడగా పెద్ద కోడలు ముందుకు వచ్చి, అత్తయ్యా, మీరు చెప్పేది నిజమైనా అబద్ధమైనా భూదేవి కథ వింటే మనందరికీ పుణ్యమే కదా అంటూ తన భర్తను పంపి ఒక సద్బ్రాహ్మణుడిని పిలిపించింది. మిగిలిన కోడళ్లు అయిష్టంగానే చూస్తుండగా ఆ బ్రాహ్మణుడు 6 రోజులపాటు భూదేవి వ్రతకథను వినిపించాడు. మొదటి రోజు భూదేవి జననం, రెండవ రోజు భూదేవి మహిమలు,
మూడవ రోజు వ్రత విధానం, నాలుగవ రోజు పూజాక్రమం, ఐదవ రోజు భూదేవి మంత్రాలు మరియు ఆరవ రోజు భూదేవి ఫలశ్రుతి గురించి.
అవ్వ అత్యంత భక్తి శ్రద్ధలతో విన్నది. ఏడవ రోజు ఉదయాన్నే అవ్వ సిద్ధమైంది. నీటితో నింపిన రాగి చెంబు, దారము, 5 రూపాయల నాణెం, బెల్లం ముక్క తీసుకుని తన కొడుకులను కోడళ్లను పిలిచింది. పిల్లలు, ఈరోజు మీరందరూ నాతో రావి చెట్టు వద్దకు రండి.
అక్కడ భూదేవి కథను చివరిసారిగా విందాం.
ఈరోజే నాకు ఈ భూమిపై చివరి రోజు. రేపు తెల్లవారేసరికి నేను శాశ్వతంగా ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతాను అని గంభీరంగా పలికింది. అవ్వ మాటలకు కొడుకులు కోడళ్లు ఏమీ మాట్లాడలేక నిస్సహాయంగా ఆమె వెంట వెళ్లారు. అందరూ కలిసి రావి చెట్టు వద్దకు చేరుకోగా బ్రాహ్మణుడు భూదేవి కథను చివరిసారిగా వినిపించాడు.
కథాశ్రవణం పూర్తయ్యాక అవ్వ భక్తితో లేచి నిలబడింది. తాను తెచ్చిన నీటిని రావి చెట్టు మొదట్లో పోసి కోడళ్లతో చెట్టుకు దారం కట్టించింది. బెల్లాన్ని, 5 రూపాయల నాణేన్ని చెట్టు వద్ద ఉంచి రెండు చేతులు జోడించి, తల్లి భూదేవి, నేను చేసిన ఈ వ్రతాన్ని స్వీకరించు. నా పాపాలను క్షమించి పరలోకంలో నాకు నిలబడటానికి కొంచెం చోటు ప్రసాదించు తల్లి అని మనసారా ప్రార్థించింది. అందరూ ఇంటికి వచ్చాక అవ్వ తన కోడళ్లతో, నువ్వు ఏమీ చేయనక్కర్లేదు, అత్తయ్య కోసం నేనే అన్ని వంటలు చేస్తాను అని పట్టుదలతో అత్తగారికి నచ్చిన పదార్థాలన్నీ వండి వడ్డించింది. అవ్వ బుజ్జగించడంతో చిన్న కోడలు కూడా వచ్చి అందరితో కలిసి భోజనం చేసింది. అలా తన చివరి రోజును కుటుంబంతో కలిసి ఆనందంగా గడిపింది అవ్వ. ఆ రాత్రి నిశ్శబ్దంగా ఉన్న ఆ ఇంట్లోకి యమదూతలు వచ్చి అవ్వను యమలోకానికి తీసుకువెళ్లారు. ఈసారి అవ్వ ధర్మరాజును చూసి, స్వామీ, మీరు చెప్పినట్టుగానే భూలోకంలో భూదేవి కథను విన్నాను అని చెప్పింది. అప్పుడు ఆమె కాళ్ల కింద అద్భుతమైన భూమి ఏర్పడింది. అయితే అవ్వ కళ్లలో నీళ్లు తిరుగుతుండగా, ప్రభూ, నాకు నిలబడటానికి చోటు దొరికింది కాని నా పిల్లలను పేదరికంలో వదిలివచ్చాను. నా అంత్యక్రియలు చేయడానికి కూడా వారి వద్ద ధనం లేదు అని ఆవేదన చెందింది. అప్పుడు యమధర్మరాజు, అవ్వా, నువ్వు చేసిన భూదేవి వ్రతం మామూలుది కాదు. నువ్వు నీ వద్ద ఉన్న ధనాన్ని, బెల్లాన్ని భూమిలో ఉంచావు కదా, ఆ భూదేవి నీ కుటుంబాన్ని అనుగ్రహించింది. కావాలంటే భూలోకంలోని నీ ఇంటిని చూడు అని చూపించాడు. అవ్వ చూసేసరికి ఆమె ఇల్లంతా ధనధాన్యాలతో నిండి కళకళలాడుతోంది. అది చూసి అవ్వ ఎంతో సంతోషించింది. మరుసటి రోజు ఉదయం భూలోకంలో పెద్ద కోడలు వెళ్లి చూడగా అవ్వ చనిపోయి ఉంది. ఆమె రోదన విని అందరూ వచ్చారు. పోయినసారి ఇలాగే జరిగి అందరూ హేళన చేశారు. ఈసారి ఎవరికీ చెప్పకుండా మనమే అంత్యక్రియలు ముగిద్దాం అని నిర్ణయించుకున్నారు. చుట్టుపక్కల వారికి చెప్పకుండా అవ్వ దహన సంస్కారాలు పూర్తి చేశారు. శాస్త్రం ప్రకారం కొందరు వృద్ధముత్తైదువలు వచ్చి కోడళ్లను పిలిచి ఒక మట్టి కుండను అక్కడ పెట్టమన్నారు. భర్తలు శ్మశానం నుండి తిరిగి వచ్చాక వృద్ధముత్తైదువల సూచన మేరకు కోడళ్లు ఆ మట్టి కుండను ఇంటి బయట పెట్టారు. అవ్వ మరణవార్త విన్న గ్రామస్తులు వారి ఆర్థిక పరిస్థితిని చూసి జాలితో సహాయం చేయడానికి వచ్చారు. ఒక్కొక్క రోజు ఒక్కొక్కరం మీకు భోజనం పెడతాం, మీరు చింతించకండి అని వారు ఓదారుస్తుండగానే గదిలో ఉన్న పెద్ద కోడలు ఆశ్చర్యంతో పాత పెట్టెను తెరిచి చూసింది. అంతే, ఆ పెట్టె నిండా ధన కనక వస్తువులు మెరిసిపోతున్నాయి. వెంటనే తన గదిలోకి వెళ్లి చూడగా అక్కడ కూడా బంగారం, డబ్బు కనిపించాయి. వంటగదిలోకి వెళ్తే ఖాళీగా ఉన్న పాత్రలన్నీ ధాన్యంతో, సరుకులతో నిండిపోయాయి. పెద్ద కోడలు ఆనందంతో తన భర్తను పిలిచింది. ఏమైంది? ఇంట్లో ఏమీ లేవు కదా, ఎక్కడికి వెళ్ళి ఏం తీసుకురమ్మంటావు అని ఆయన విసుక్కుంటుండగా మీరెక్కడికి వెళ్ళనవసరం లేదు, ఒక్కసారి లోపలికొచ్చి చూడండి అని పిలిచింది. లోపలికి వచ్చిన కొడుకులు కోడళ్ళు ఆ వింతను చూసి నోరెళ్లబెట్టారు. ఇల్లంతా సంపదతో కళకళలాడుతోంది
అని ఆయన విసుక్కుంటుండగా,
మీరెక్కడికి వెళ్ళనవసరం లేదు, ఒక్కసారి లోపలికొచ్చి చూడండి అని పిలిచింది. లోపలికి వచ్చిన కొడుకులు కోడళ్ళు ఆ వింతను చూసి నోరెళ్లబెట్టారు. ఇల్లంతా సంపదతో కళకళలాడుతోంది.
రెండవ కోడలికి మూడవ కోడలికి కూడా వారి స్థాయిని బట్టి కొంత ధనం లభించింది. కాని అత్తగారిని నిరంతరం హింసించిన చిన్న కోడలి గదిలో మాత్రం ఏమీ లభించలేదు. అది చూసి మిగిలిన కోడళ్ళు, నువ్వు అత్తయ్యను ఎప్పుడూ అగౌరవపరిచేదానివి, అందుకే నీకేమీ దక్కలేదు అని అన్నారు. అప్పుడు గుణవంతురాలైన పెద్ద కోడలు, మనమంతా ఒకటే కదా, నీకు లేదు నాకు ఉంది అనే భేదం వద్దు అంటూ తన సంపదలో కొంత భాగాన్ని చిన్న కోడలికి ఇచ్చింది. పెద్ద కోడలి ఉదారతను చూసి చిన్న కోడలు పశ్చాత్తాపంతో క్షమాపణ కోరింది.
సహాయం చేయటానికి వచ్చిన వారికి పెద్ద కొడుకు వినమ్రంగా, అమ్మా, మా అమ్మగారు చేయించిన భూదేవి వ్రతం కారణంగా మాకు తరగని ఆస్తి వచ్చింది. మీ సహాయానికి కృతజ్ఞతలు. కాని ఇప్పుడు మాకు ఏ లోటూ లేదు అని సగౌరవంగా పంపించివేశాడు. ఇదంతా పైనుండి చూస్తున్న అవ్వ ఎంతో సంతోషించింది. ముఖ్యంగా చిన్న కోడల్లో వచ్చిన మార్పును చూసి ఆమె కళ్లలో ఆనంద బాష్పాలు రాలాయి. వెంటనే ఆమె ముందు ఒక దివ్యమైన పుష్పక విమానం వచ్చి ఆగింది. యమధర్మరాజు ధర్మరాజులు, అవ్వా, నువ్వు చేసిన పుణ్యకార్యాలకు, భూదేవి వ్రత ఫలానికి నువ్వు స్వర్గలోకానికి వెళ్లే అర్హత పొందావు. ఆనందంగా స్వర్గసుఖాలను అనుభవించు అని దీవించి ఆమెను పంపించారు. చూశారు కదా భక్తులారా, ఎన్నో దానధర్మాలు చేసినా పుణ్యకార్యాలు చేసినా ఖచ్చితంగా జీవితంలో ఒక్కసారైనా భూదేవి కథను వినాలి. అలా విన్నవారికి పరలోకంలో నిలబడటానికి చోటు దొరకడమే కాకుండా ఇహలోకంలో వారి కుటుంబం ధనధాన్యాలతో వర్ధిల్లుతుంది. ఈ కథను భక్తి శ్రద్ధలతో విన్నవారికి, షేర్ చేసిన వారికి ఆ భూమాత అనుగ్రహం సదా ఉండాలని కోరుకుందాం. సర్వం భూదేవి అర్పణమస్తు. చివరగా మన ఛానల్లో ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నాము. మన సనాతన ధర్మం గొప్పతనాన్ని అందరికీ పంచాలనే ఉద్దేశంతో రాబోయే ఆదివారం నుండి మన ఛానల్లో ఒక స్పెషల్ క్విజ్ నిర్వహిస్తున్నాము. ఇందులో మేము అడిగే ప్రశ్నకు సరైన సమాధానం చెప్పిన వారిలో ముగ్గురు అదృష్టవంతులను ఎంపిక చేసి వారికి సాక్షాత్తు ఆ శ్రీకృష్ణ పరమాత్ముడి భగవద్గీత గ్రంథాన్ని బహుమతిగా మీ ఇంటికే పంపిస్తాము. అంతేకాదు, విజేతలకు నచ్చిన భాషలో పుస్తకాన్ని పంపించడం జరుగుతుంది. అయితే గమనించండి, ఆదివారం మేము అడగబోయే ప్రశ్నకు సమాధానం ఈ వారం మేము పెట్టే వీడియోలలో ఉండొచ్చు, లేదా ఆ ప్రశ్నకు సంబంధించిన హింట్ ఈ వీడియోలలో దాగి ఉండొచ్చు.
ఉదాహరణకు ఈరోజు కథలో అవ్వకు యమలోకంలో చోటు దక్కాలంటే తిరిగి భూలోకానికి వెళ్లి ఎన్ని రోజులు భూదేవి కథ వినమని యమధర్మరాజు చెప్పారు?
6 రోజులు అని చెప్పాం కదా. ఈ 6 రోజులు అనే పాయింట్ని బాగా గుర్తుపెట్టుకోండి.
ఆదివారం జరిగే క్విజ్లో దీనికి సంబంధించిన ప్రశ్నే రావచ్చు. కాబట్టి భగవద్గీతను గెలుచుకోవాలంటే ఈ వారం వచ్చే ప్రతి వీడియోని మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. ఆదివారం కోసం సిద్ధంగా ఉండండి. ఈ వీడియోలో మేమందించిన ఈ కథ మరియు విశేషాలు కేవలం పురాణ గ్రంథాలు,
ఇది మా సొంతంగా కల్పించినది కాదు.
ఈ దివ్యమైన కథను విన్న తర్వాత మీ జీవితంలో కూడా ఆ భూదేవి అనుగ్రహం కలగాలని, మీ ఇల్లు ధనధాన్యాలతో నిండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కథ మీకు నచ్చినట్లయితే ఆ తల్లిపై ఉన్న భక్తితో ఈ వీడియోను వెంటనే లైక్ చేయండి. ఈ పుణ్య కథను మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేయండి.
ఎందుకంటే పురాణగాథలను పంచుకోవటం కూడా ఒక గొప్ప పుణ్యకార్యం.
మన పురాతన ధర్మంలోని ఇలాంటి మరిన్ని అద్భుతమైన రహస్యాలు మరియు కథల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాన్ని లేదా ఓం భూదేవ్యై నమః అని కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ధన్యవాదాలు.